నారాయణఖేడ్ పట్టణంలోని ఈ తక్షశిల స్కూల్లో డిస్ట్రిక్ట్ సైన్స్ ఫేర్ రెండో రోజు అట్టహాసంగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా మ్యాథ్స్ టీచర్ వినయ్ సార్ మ్యాథ్స్కు కాదేది అనర్హమని అతని మాటల్లో వివిధ రకాల ఎక్స్పెరిమెంట్తో easy way learn maths to the students అనే కాన్సెప్ట్తో వివిధ రకాల ఎగ్జిబిట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేశారు.
నమస్తే. ఈరోజు మన నారాయణఖేడ్లో జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన 53వ సారిగా ఇక్కడ నారాయణఖేడ్లో మొట్టమొదటిసారిగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ ప్రదర్శనలు తిలకించినట్లయితే ఒక్కోటి ఒక్కో రీతిలో ఉన్నాయి. ఇందులో మ్యాథ్స్ గణితానికి సంబంధించినటువంటి ప్రదర్శన తిలకిద్దాం, ఒకసారి చూద్దాం. చెప్పండి సార్, మ్యాథ్స్ కి సంబంధించినటువంటి మెలకువలు ఏ విధంగా ఉంటాయి? మ్యాథ్స్ లో అందరూ హార్డ్ అని భావిస్తుంటారు, దానిని సులువు అని చెప్పేసి మీరు చూపిస్తున్నారు. అది ఏ విధంగా సులువు అనేసి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలరు?
సార్ నమస్తే సార్, నా పేరు వినయ్ కుమార్. నేను జెడ్పిహెచ్ఎస్ ర్యాలమడుగులో హెచ్జిటి టీచర్గా పనిచేస్తున్నాను. అయితే పిల్లలకు గణితం అనగానే అమూర్త భావన అనేటువంటిది ఉంటది. ఈ అమూర్త భావన అనేది లేకుండా మూర్తంలో ప్రతిదీ కూడా పిల్లలు చేస్తూ నేర్చుకోవాలి. రాస్తూ నేర్చుకోవడం అనేటువంటి దానికి బదులుగా చేస్తూ నేర్చుకోవాలి, చేస్తూ గణితాన్ని సాధించాలి అనే క్రమంలో ముందుగా ఇది ఒకసారి మనం చూసినట్టయితే దీన్ని మనము పిల్లలు ఎక్కాలు నేర్చుకోవడానికి సులభంగా ఇది ఉపయోగపడుతుంది సార్. ఇప్పుడు ఉదాహరణకు మనము 4 టేబుల్ కావాలనుకోండి, దీంట్లో నేను 4 మార్బుల్స్ వేసినాను, గోటీలు వేసినాను. ప్రతి దాంట్లో ఇక్కడ 4 4 వేసేస్తున్నాం. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ నంబర్స్ రాసిన చూడండి సార్, 1 3 జార్ 1 4 జార్ 4. పిల్లవానికి కౌంటింగ్ వచ్చి ఉండాలి ముందు. ఒకసారి స్కేల్ లేపేస్తే 2 4 జార్, ఇంతకు ముందు 4 ఈ 4 8 అయినాయి సార్. నెక్స్ట్ ఇప్పుడు 3 4 జార్ 12 అని చెప్పేసి 4 4 జార్. ఇట్లా పిల్లలు టేబుల్ ను చాలా ఈజీగా నేర్చుకునేటువంటి అవకాశం ఉంటది. వాళ్ళు ఎప్పుడు కూడా పిల్లలు ఎనీ టేబుల్, ఏ టేబుల్, ఇప్పుడు సపోజ్ 12 టేబుల్ కావాలంటే 12 12 వేస్తాడు.
ఎనీ టేబుల్, ఏ టేబుల్ కావాలంటే అన్ని వేసుకోవాలి. ఇందులో 12 అన్నారు.
ఎస్, ఇందులో ఒక్క దాంట్లో 12 వేస్తాడు, ఇన్ అన్నింటిలో 12 వేస్తాడు. అయితే నెక్స్ట్ వచ్చేసి మీడియా అయితే
ఎట్లనే పోతాం, పెద్ద క్లాసులు ఉన్నాయి.
మీడియా అయితే ఇది మనకు
ఎలమనండి.
ఇది వచ్చేసి సార్, ఇట్లా చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ 15 టేబుల్ కావాలనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు స్టూడెంట్ అని అంటే, ఓహో నేను 15 గోటీలు పైన ఉన్నాయి, 15 మార్బుల్స్ కింద ఉన్నాయి, నేను అట్లా అంటే 15 టేబుల్ కావాలంటే 15 15 యాడ్ చేయాలి అని చెప్పేసి అయినా ఒకసారి మైండ్ లో మ్యాప్ అయింది అనుకోండి, ఏ టేబుల్ అయినా పిల్లలు సులభంగా చేయగలుగుతారు సార్. దానికోసం ఇది యూజ్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి దీన్ని మల్టీపర్పస్ 10x10 board అని చెప్పేసి నేను పేరు పెట్టుకున్నాను సార్. ఇలా తీసేసిరా ఇలా ఏడబెట్టి తీసి రైట్. ఇప్పుడు దీన్ని 1 1 అని అన్నాను. ఇప్పుడు ఇట్లా తీసుకున్నట్టయితే 3 అంటే ఇవన్నీ కూడా ఒకట్లు అంటాం, వన్స్ అంటాం. నెక్స్ట్ వచ్చి ఇట్లాంటివన్నీ దీంట్లో పెట్టినాం అనుకోండి, ఇవి టెన్స్ అవుతాయి. సో ఇవి వన్స్, ఇవి టెన్స్, మళ్ళీ ఇవి దీంట్లో పెట్టేసినాం అనుకోండి, ఇప్పుడు ఇవి 100 ఉంటాయి ఇవి. సో పిల్లలకు అట్లా ఒకట్లు, పదులు, వందలు అనే చాలా క్లియర్ గా మనం స్థాన విలువలు చెప్పొచ్చు, కౌంటింగ్ చెప్పొచ్చు. నమస్కారం. అయితే వీటిని మనం ఇంకా ఇది first, second class, third class వరకు, ఒక ఫోర్త్ ఫిఫ్త్కి వెళ్ళాం అనుకోండి, అడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, డివిజన్ కూడా వీటితో చెప్పొచ్చు. ఇదే అట్టని నేను ఇంకో క్లాస్ లోకి తీసుకెళ్ళాను అనుకోండి, సపోజ్ ఇప్పుడు ఒక 8th class పిల్లవానికి దగ్గర తీసుకెళ్ళాను అనుకోండి, దీంతో నేను A plus B whole square derive చేయగలుగుతాను. ఇట్లా A square plus A square plus B square plus 2ab అని చెప్పేసి అట్లా డిరైవ్ చేయగలుగుతాం. ఇంకా చెప్పాలంటే పర్సెంటేజ్ బోర్డు, ఎందుకంటే 100 ఉన్నాయి కాబట్టి పర్సెంటేజ్ బోర్డుగా వాడచ్చు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు వీటిని 1 టైల్ కింద, దీన్ని ఎక్స్ టైల్ కింద, దీన్ని ఎక్స్ స్క్వేర్ టైల్ కింద యూజ్ చేస్తే టైలింగ్ సిస్టమ్ లో బీజగణితాన్ని కూడా మనం చెప్పొచ్చు. అంటే క్లాసుని బట్టి మళ్ళీ జీసీడీ చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి డెసిమల్స్ చెప్పొచ్చు. మనం క్లాసుని బట్టి, టాపిక్ ను బట్టి దీన్ని మల్టీ యూజ్ చేసుకుంటాం అన్నట్టు. అంటే ఒకటే ఆ వస్తువును మనం రకరకాలుగా స్థాయిని బట్టి వినియోగించుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది సార్. ఇది వచ్చేసి పిల్లలకు ఇంటీజర్స్ లో బాగా ఇబ్బంది అవుతుంటది. దీన్ని నంబర్ లైన్ అంటాం. ఇంటీజర్ నంబర్ లైన్ లో ముందుకి వెనక్కి వెళ్తూ ఆట ఆడుతూ పిల్లవాడు ఆన్సర్ చేయగలుగుతాడు. ఎందుకంటే చాలా మంది పిల్లలకు ప్రాబ్లం అయ్యేది, లెక్కంతా చేస్తున్నారు, చివరికి వచ్చేసి మైనస్ దగ్గర ప్లస్, ప్లస్ దగ్గర మైనస్ రాస్తున్నారు. అట్లా కాకుండా ఉండడానికి ఇదొకటి. తర్వాత ఈ థమ్స్అప్ మూతలు ఒకటి, కంప్లీట్లీ నో కాస్ట్ మూతలు, ఈ కూల్ డ్రింక్ మూతలు, వీటికి కూడా రంగులు వేసేసి ఈ రెడ్ కలర్ ను మైనస్ అనుకొని, గ్రీన్ కలర్ ను ప్లస్ అనుకొని, ఇది -1 అని, ఇప్పుడు ఇట్లా పెడితే ప్లస్ 2 అని, ఇట్లా వాళ్ళ పిల్లలకు ఆ ఇంటీజర్స్ కూడా చాలా ఈజీగా చెప్పొచ్చు అన్నట్టు.
పడేసిన
అంటే వేస్టేజ్ ఐటమ్ తోటి మనం ఏం చేయొచ్చు అనేదాన్ని ఆలోచిస్తే ఈ విధంగా వచ్చినాయి సార్. నెక్స్ట్ ఇప్పుడు పిల్లలు ఇంకోటి ఈ రిఫిల్స్ పడేస్తూ ఉంటారు. ఈ పడేసినటువంటి ఈ పెన్స్ ఏవైతే ఉంటాయో ఈ పెన్ను బుర్రలను మనం తీసుకొని ఇప్పుడు ఇది రెక్టాంగిల్ అన్నాం, సపోజ్ ఇట్లా పట్టేసినాం అనుకోండి, స్క్వేర్ అంటాడు స్టూడెంట్, రాంబస్ అంటాడు, అట్లా ఇప్పుడు ప్యారలోగ్రామ్ చెప్పొచ్చు, అంటే షేప్స్ అన్ని కూడా చెప్పొచ్చు.
Geometrical
next వచ్చేసి ఇట్లా పట్టుకున్నాడు అనుకోండి పెంటగాన్, ఏదైనా సరే ఇప్పుడు hexagon చెప్పొచ్చు.
hexagon, pentagon, benzene,
ఏదైతే అది మనం పిల్లలకు ఇది చేసుకోవచ్చు. బెంజిన్ ఇంకా పెద్ద క్లాస్కి వస్తే బెంజిన్ షేప్ కూడా చెప్పుకోవచ్చు, అట్లా చేయొచ్చు సార్. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఇప్పుడు A plus B whole square, A square minus B square దీంతో ప్రూవ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఏరియాస్ చెప్పడానికి యూజ్ చేస్తాం. ఇప్పుడు కోణాలకు సంబంధించినటువంటి విషయానికి వస్తే ఇప్పుడు సపోజ్ ఇది ఉంది సార్, దీంట్లో ఇప్పుడు ఒక త్రిభుజం ఉన్నది. ఈ త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం ఎంత అనేది పిల్లలకు మనం ప్రాక్టికల్ ప్రూఫ్ ఎట్లా చేయొచ్చు అంటే ఈ మూడు కోణాలను ఒక దగ్గర పెట్టినాం అనుకోండి, 180 డిగ్రీస్ అవుతున్నాయి. సో అట్లా త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం 180 డిగ్రీస్ అని చెప్పేసి ప్రూవ్ చేస్తాం. ఇప్పుడు ఇది ఉంది అనుకోండి, ఒక క్వాడ్రిలేటరల్ అంటే చతుర్భుజం తీసుకున్నాం. ఈ చతుర్భుజంలోని నాలుగు కోణాల మొత్తం ఎంత అని అన్నప్పుడు ఈ నాలుగింటిని ఒక దగ్గర పెట్టేస్తారు స్టూడెంట్ 360 డిగ్రీస్ అని ఈజీగా వాళ్ళు ఇది చేయగలుగుతారు సార్. కేవలము అవి మాత్రమే సరిపోతాయి, ఇంకా మనం ముందుకు వెళ్ళలేమా అని అనుకుంటే వీటికి ఇంకా కూడా నా బేస్ బోర్డు
మన కంపాస్ ఉన్నటువంటి
ఎస్, వీటిని తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇంతకుముందు చతుర్భుజం దాకా చూసినాం. ఇంకా చూసినట్టయితే ఇప్పుడు ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం ఇప్పుడే చూసినాం. ఇప్పుడు చతుర్భుజంలోని మూడు కోణాల మొత్తం అంటే 180 + 180 360 అంటాడు. ఇంకొకటి యాడ్ చేసినాం అనుకోండి, 180 + 180 + 180, అటు 3 180s వచ్చినాయి. 3 × 180. ఎప్పుడు 1 2 3 4, ఇప్పుడు 1 2 3 4 5 సైడ్స్ వచ్చినప్పుడు. అట్లా కాకుండా 6 సైడ్స్ తీసుకున్నాం అనుకోండి, అప్పుడు 6 సైడ్ తీసుకుంటే 4 వచ్చినాయి, 4 180లు వస్తున్నాయి. 7 సైడ్స్ తీసుకున్నప్పుడు 5, అంటే 7 భుజాలు వచ్చినప్పుడు 5 180లు వచ్చినాయి, అంటే 2 తక్కువ వస్తున్నాయి. మరి ఎన్ భుజాలు ఉంటే ఏమైతే అంటే n - 1 n - 2 into 180 వస్తుంది అని పిల్లవాడు ఈజీగా దాన్ని ఇది చేయగలుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒకటి a plus b whole cube తీసుకున్నాం అనుకోండి, పిల్లలకు కొంచెం ఫార్ములాస్ కష్టం అవుతుంటాయి. దాన్ని ప్రాక్టికల్గా ఎట్లా చూపిస్తాం అనేటువంటి చూస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, ఇది ఒక క్యూబ్. దీంట్లో దీని సైడ్ ను ఏ అనుకుంటే ఈ బ్రెడ్త్ కూడా ఏ, లెంత్ ఏ, హైట్ ఏ, అన్ని ఏలే ఉన్నాయి. So it is a cube, దీన్ని ఏ క్యూబ్ అంటున్నాం. ఈ ఏ క్యూబ్ కు నేను ఏం చేస్తున్నానంటే ఒక బీను యాడ్ చేసినాను, ఇట్లా ఇట్లా బి యాడ్ చేసినాను. రైట్. ఇప్పుడు నాకు క్యూబ్ రాలేదు, క్యూబాయిడ్ వచ్చింది. సో క్యూబ్ రావడం కోసం ఇక్కడ కూడా ఒక బీని యాడ్ చేస్తున్నా, పైన కూడా ఒక బీని యాడ్ చేస్తున్నాను, ఇట్లా పెడుతున్నాను నేను, పైన కూడా బి యాడ్ చేసిన.
అవును,
నెక్స్ట్ అయినా పర్ఫెక్ట్ క్యూబ్ రాలేదు.
రాలేదు.
పర్ఫెక్ట్ క్యూబ్ రావడం కోసం ముక్కలు ఏవేవి అవసరం అవన్నీ దీంట్లో పెట్టేసినాను.
అవును,
ఇప్పుడు ఏమైందనంటే ఏ ప్లస్ బి ఇది ఒక క్యూబ్ అయింది. ఈ క్యూబ్ యొక్క సైడ్ మనం చూస్తే ఇంతకుముందు మనం అనుకున్నాం సార్ ఏమని, ఇగో దీన్ని ఏ అన్నాం, ఇది ఏ, ఇది బి, ఏ ప్లస్ బి.
సైడ్ ఏ, అవును,
ఇట్లా చూస్తే కూడా ఇంతవరకు ఏ, ఇది బి, ఏ ప్లస్ బి. వెడల్పు చూస్తే కూడా ఏ ప్లస్ బి, అంటే ఇది a plus b whole cube. ఇప్పుడు ఈ a plus b whole cube లో ఏమేమి ఉన్నాయి అంటే ఇది ఏ క్యూబ్. ఇది చూసినట్టయితే a into a into b, a square b, a square బిలు ఎన్ని ఉన్నాయంటే 3 ఉన్నాయి. So a cube plus 3 a square b. ఇది చూసినట్టయితే a into b into b, ab square, ఇవి కూడా 3 ఉన్నాయి. సో 3 ab square. ఇది b into b into b, b cube. So a cube plus 3 a square b plus 3 ab square plus b cube. అట్లా ఏ ప్లస్ బి హోల్ క్యూబ్ ఫార్ములాను ప్రాక్టికల్ గా మనం విజువలైజ్ చేసి చూపించవచ్చు స్టూడెంట్ కు. అట్లా ఒకటే కాదు సార్, ఏ ఫార్ములా తీసుకున్నా పిల్లలకు అంటే మ్యాథ్స్ అనేది అమూర్తం కాదు, గణితం అనేది మూర్తమే అని చెప్పేసి
కష్టపడుతుంటారు.
మనము ఈజీగా పిల్లలకు చూపించడానికి ఈ ప్రయత్నం చేసినాం సార్. మనం ఏ కాన్సెప్ట్ తీసుకున్నా స్టూడెంట్ ఎంగేజ్ అవుతూ చేయాలి. ఈవెన్ మనము క్లాక్, చిన్నపిల్లల క్లాక్ తీసుకుంటే కూడా మామూలుగా క్లాక్ అంటే డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేనేం చేసిన అంటే ఉత్తగా పడిపోయినటువంటి ఒక అట్టను తీసుకొని దానికి 2 హ్యాండిల్స్ ఇచ్చేసినాను. ఇప్పుడు మామూలుగా మన క్లాక్ లో ఇవి ఉండవు, నిమిషాలు ఉండవు, మినిట్స్ ఉండవు, కేవలం హవర్సే ఉంటాయి. చిన్నపిల్లలకు కొంచెం ఎర్లీ స్టేజ్ లో కన్ఫ్యూజ్ అవుతుంది. దానికోసం నేను ఏం చేసిన అంటే మినిట్స్ కూడా తీసుకున్నా, మినిట్స్ కూడా తీసుకొని చెప్తాడు. ఇది అయిన తర్వాత ఏం చేస్తున్నా అంటే దీన్ని బ్లాక్ చేస్తాను. బాగా ప్రాక్టీస్ అయినాక ఇది బ్లాక్ చేసేసి అప్పుడు టైం అడుగుతాను, అది చెప్పొచ్చు. లేదా యాంగిల్స్ కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూడండి, acute angle, right angle, obtuse angle, straight angle, reflex angle, complete angle, zero angle, అన్నిటి టైప్స్ ఆఫ్ యాంగిల్స్ కూడా దీని నుంచి మనం చెప్పొచ్చు.
angle
అట్లా రకరకాల మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఏ ఐటమ్ అయినా సరే వేరియస్ గా యూజ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఇది సార్. ఇంకా కూడా మనం చూస్తే ఇప్పుడు ఈవెన్ ఒక క్యాలెండర్ తీసుకుంటే క్యాలెండర్ అనగానే పిల్లలు ఏమనుకుంటారు అని అంటే జస్ట్ డేట్ అండ్ మంత్సే కదా అని అంటారు. కానీ నా విషయానికి వస్తే నేను దీంతో పిల్లలకు క్లాసు మల్టీగ్రేడ్ ఎంగేజ్ చేయడానికి దీన్ని యూజ్ చేసుకుంటా. For example sum of these two numbers అన్నాను అనుకోండి, 10 అంటాడు. ఇట్లా చూస్తే కూడా ఎంత ఉంది? 10. ఈ 3 తీసుకోండి 27, ఇట్లా తీసుకుంటే కూడా 27. ఈ ఎక్కడ చూసుకున్నా ఈక్వల్ వస్తున్నాయి చూడండి. ఇది చూసినట్టే 32, ఇట్లా కూడా 32. అంటే ఇది కేవలం సెప్టెంబర్ 2019లో దీన్ని తీసుకున్నాను నేను. అది మాత్రమే సాధ్యమా, అన్ని క్యాలెండర్లకు సాధ్యమా అని ఒక క్వశ్చన్ వేసినాం అనుకో స్టూడెంట్, ఆయన ఏం సెర్చ్ చేస్తాడు, మిగతా క్యాలెండర్ల పైన కూడా ఒక అవగాహన వస్తుంది ఆయన. అప్పుడు ఏం చేస్తాడంటే ఏ క్యాలెండర్లు అయినా సాధ్యమే అని చెప్పేసి అని సింపుల్గా ఒక కన్క్లూజన్కి వస్తాడు.
సాధ్యం అవుతుందా ఏ క్యాలెండర్ లేదు, ఏ నెల తీసుకున్నా ఆపోజిట్
ఎస్, 100% అవుతుంది సార్. మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఎస్, 100% అవుతుంది. డయాగ్నల్ గా తీసుకోవాలి, డయాగ్నల్ గా. ఎందుకు సార్ ఇవన్నీ నంబర్స్ సీరియల్ అరేంజ్మెంట్, మనం మామూలుగా నంబర్లు సీరియల్ గా అట్లా అరేంజ్ చేసి కూడా మనం చూడొచ్చు. మీరు ఎక్కడ చూసినా సరే, సపోజ్ ఇవి రెండు తీసుకుంటే ఎంత ఉన్నది సార్? 40 ఉన్నది. ఈ రెండు తీసుకుంటే కూడా 40 అవుతుంది. అది కంపల్సరీ.
అంటే ఏ నెలలో అయినా ఏ
ఏ నెలలో అయినా ఏ సంవత్సరంలో అయినా ఇది సాధ్యమే.
కార్నర్స్
కానీ అది పిల్లలు సెర్చ్ చేయాలి, రీసెర్చ్ చేయాలి, చూడాలి, చూసి ఈక్వల్ అవుతుందా లేదా. అంటే ఇది జస్ట్ నేను క్యాలెండర్ను క్యాలెండర్ లాగా చూడకుండా నేనేం చేస్తున్నాను, మెంటల్ మ్యాథ్స్ స్టూడెంట్ ఫాస్ట్ గా అడిషన్ చేయాలి, అది నా టార్గెట్. కానీ అతనికి ఏం టార్గెట్, నేను ఏదో ఒక క్యాలెండర్ తప్పు దొరకబట్టి సార్కు చూపెడతా అనే ఛాలెంజింగ్ కోసం ఆయన ప్రాజెక్ట్ వర్క్ కూడా మనం ఇచ్చుకోవచ్చు.
సెర్చ్ చేస్తా ఉంటాం.
మల్టీ గ్రేడ్ క్లాసులు కూడా ఎంగేజ్ చేయొచ్చు దీంతో కూడా. అంటే ఎస్ ఎస్ అట్లా పడేయకుండా ఈ విధంగా.
క్యాలెండర్ అయిపోయిందని చెప్పి పడేస్తాము, ఇట్లా కూడా
అదే కదా సార్ మీరు అన్నారు కాబట్టి చెప్తున్నాను. క్యాలెండర్ ఇప్పుడు కార్డు ఉంటుంది, wedding కార్డ్స్ వస్తాయి ఇంట్లో.
అవును.
ఇంట్లోకి వచ్చినటువంటి wedding కార్డును పెళ్లి అయిపోయిన తర్వాత మన స్కూల్లోకి తీసుకుంటాం, మన పిల్లలు తీసుకొచ్చి ఇస్తారు. తెచ్చిస్తే ఏదన్నా ఒక ఐటమ్ ఏది మనకి ఎట్లా కావాలనుకుంటే అట్లా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, వీటిని మనం సిమెట్రీ చెప్పడం కోసం ఒక్క నిమిషం సార్, ఇక్కడ మిర్రర్ ఉంటుంది. ఇప్పుడు ఈ సిమెట్రీ చెప్పడం కోసం దీన్ని యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే ఇప్పుడు ఈ సీజర్స్ హాఫ్ ఉన్నది, లైన్ ఆఫ్ సిమెట్రీ చెప్పడం కోసం స్టూడెంట్ కు దీన్ని యూజ్ చేసుకున్నాను. అట్లాగే ఇప్పుడు ఇది అంబ్రెల్లా ఉన్నది, అంబ్రెల్లా ఫుల్ అంబ్రెల్లా, ఇట్లా ఏదైనా సరే మనము పిల్లలకు చెప్పొచ్చు. ఇప్పుడు ఈ ఫిష్ ఉన్నది, ఈ ఫిష్ ఇట్లా పెట్టినాం అనుకోండి ఫుల్ కనబడుతుంది, అట్లా చెప్పొచ్చు. కేవలం ఇవే కాదు, ఈవెన్ లెటర్స్ తీసుకొని ఇప్పుడు దీనికి లైన్ ఆఫ్ సిమెట్రీ రాదు పి అనే లెటర్ కు. ఇప్పుడు ఓ ఉందనుకోండి, O number of line of symmetries వస్తాయి దీంట్లో, ఇట్లా పెట్టొచ్చు.
అవును,
నెక్స్ట్ ఇట్లా కూడా వచ్చేస్తుంది, ఇట్లా అనమాట. ఇప్పుడు ఎం ఉందనుకోండి, ఎం కు వర్టికల్ వస్తుంది కానీ హారిజంటల్ రాదు.
మళ్ళా
స్టూడెంట్ అట్లా రెక్టిఫై చేసి వేటికి వస్తుంది వేటికి రాదు చూస్తాడు.
ఫైండ్ అవుట్
ఇదే కాకుండా 3D shapes కు ఏమన్నా మనము అట్లా చూడొచ్చా లైన్ ఆఫ్ సిమెట్రీ, 2Dనే కాకుండా 3D. ఇప్పుడు హెమి సర్కిల్ తీసుకు హెమిస్ఫియర్ తీసుకుంటే స్పియర్ కనబడుతుంది. ఇదే కాకుండా దీన్ని మళ్ళీ ఫిజికల్ సైన్స్ కూడా డైవర్ట్ చేయొచ్చు మనం. ఇప్పుడు ఫిజికల్ సైన్స్ లో ఎట్లా యూజ్ చేయొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ 90 డిగ్రీస్ లో మిర్రర్ పెట్టినాం అనుకోండి, ఆబ్జెక్ట్ ఒకటి ఉన్నది, ఇమేజెస్ మూడు ఉన్నాయి.
ఇప్పుడు తగ్గిస్తున్నా, యాంగిల్ తగ్గిస్తుంటే ఇమేజెస్ పెరుగుతున్నాయి. అంటే it leads to 360 by theta minus 1 అనే ఫార్ములాను మనం లీడ్ చేయొచ్చు. అంటే స్టూడెంట్ మరి దానికి ఇదే కావాలన్నా అని అంటే మామూలు మిర్రర్ అయితే డ్యామేజ్ అవుతుంది, దానికి ఫ్రేమ్ ఉంటుంది, పిల్లలు కరెక్ట్ పెట్టలేకపోతారు, డెలిగేట్ ఉంటుంది. దీన్ని ఏం చేసిందంటే జస్ట్ యాక్రిలిక్ షీట్ ఇంట్లో మనం ఎలివేషన్కి వాడంగా మిగిలింది ఇట్లా యూజ్ చేసుకున్నాం.
అవును,
అంటే ఏ వేస్టేజ్ అయితే కూడా మనం వదలడానికి లేదు. సో నేనంటాను గణితంలో కాదేది గణితానికి అనర్హం అని చెప్పేసి ఏ ఆబ్జెక్ట్ తీసుకున్నా ఏ వస్తువు తీసుకున్నా మనం గణితానికి మనం ఉపయోగించుకోవచ్చు అన్నట్టు. సో మన దగ్గర కొంచెం పిల్లలకు వర్క్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఏదైనా ఇవ్వచ్చు సార్. అట్లా మీరు ఏ ఆబ్జెక్ట్ చూసినా అట్లాగే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మామూలుగా కోణాల రకాలు ఉన్నాయనుకోండి, వట్టిగా చెప్తాం ఇది ఈ రకం ఇది ఈ రకం అని. నేనేం చేసినానంటే దానికి చిన్న ఇన్నోవేటివ్గా వాళ్ళకు 6th 7th వాళ్ళకి అట్రాక్షన్గా ఉండడం కోసం ఇప్పుడు ఈ టచ్ చేస్తున్నాను, పిల్లవాడు సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకుంటాడు. ఇక్కడ ఏం చేసిన అంటే ఒక 30 60 డిగ్రీస్ దగ్గర నేను 30 డిగ్రీస్ దగ్గర పెట్టిన, పెట్టగానే ఏమైంది, అక్యూట్ యాంగిల్ వెలిగింది.
90 డిగ్రీల కంటే తక్కువ
అంటే 90 కన్నా తక్కువ ఉన్న ఏ కోణం తీసుకున్నా అంతే ఉంటుందని స్టూడెంట్ రీఎన్ఫోర్స్ చేసుకుంటాడు.
మనం ఎక్కడ పెట్టినామనేది అక్కడ రిఫ్లెక్ట్ అయిపోతుంది.
రైట్, అంటే తనే సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకుంటాడు.
ఓకే, రైట్ యాంగిల్
ముందు మనం కోణాలు ఇస్తాం, ఇచ్చిన కోణాలు ఏ రకమో రాస్తాడు, అవి ఆ రకమా కాదా చెక్ చేసుకో అనేది ఇచ్చేస్తాం. అట్లా సెల్ఫ్ ఎవల్యూషన్ కోసం దీన్ని యూజ్ చేసుకుంటాం. ఇవన్నీ రకాలు వస్తాయి సార్. మనం దీనికోసం ఏం లేదు, పాడైపోయినటువంటి cell phone connector, charger connector ఉంటుంది కదా, అది ఒక్కసారి ఇట్లా ఇప్పితే ఇన్ని వైర్లు వచ్చినాయి, ఆ వైర్లు ఇట్లా యూజ్ చేసేసుకున్నాం. సో మనం ఇది ఉన్నది, ఈ అట్ట ఎక్కడదో కాదు, మామూలుగా స్తంభాలకు అడ్వర్టైజ్ కోసం కనబడుతున్న అట్టలు. సో ప్రతిదీ కూడా మనము యూజ్ చేసుకునేటువంటి దీన్ని బట్టి. ఇవే కాకుండా గేమ్స్ సైడ్ పోతే కూడా సార్, పిల్లల గేమ్స్ సైడ్ పోతే కూడా ఇప్పుడు ఉదాహరణకు ఒక దీంట్లో ఏం కనబడుతుందని పిల్లల్ని అడిగినాం అనుకోండి, వాళ్ళు చెప్తున్నారు ఆన్సర్ ట్రయాంగిల్ అని చెప్పేసి. బట్ ఇక్కడ according to definition of triangle ఇక్కడ there is no triangle, triangle లేదు ఇక్కడ. ట్రయాంగిల్ అంటే 3 క్లోజ్డ్ లైన్ సెగ్మెంట్స్ ఉండాలి, లేవు. కానీ ట్రయాంగిల్ కనబడుతుంది. అంటే లేనిది ఉన్నట్టు చూపిస్తే that is the power of maths అనమాట. మ్యాథ్స్ లో అది కూడా సాధ్యమే.
లేదు.
ఇప్పుడు లేనిది ఉన్నట్టు చూపిస్తున్నది. ఇట్లాంటి డిజైన్స్ మనం ఎలివేషన్లలో చూస్తుంటాం, బిల్డింగ్ ఎలివేషన్లలో జస్ట్ మ్యాథమెటికల్ టూల్స్ అన్ని అట్లా ఆ షేప్స్ అన్ని ఇట్లా అరేంజ్ చేస్తే కొత్త షేప్ వస్తుంది.
అవునవును,
అంటే పిల్లలకు అవి అబ్జర్వ్ చేయించాలి మనం. దానికోసం ఇది కూడా ఏం లేదు sir, just wedding card and white paper. ఇప్పుడు ఇక్కడ కూడా స్క్వేర్ ఉన్నట్టు అనిపిస్తుంది కానీ స్క్వేర్ లేదు, ఇట్లాంటిదే. ఇప్పుడు ఇట్లాంటి అరేంజ్మెంట్స్ కూడా మనం చూస్తే ఇంకా అదే జస్ట్ ఇప్పుడు ఇట్లా పిల్లలకు ఇట్లాంటివి కూడా మన డిజైన్స్ చాలా చూస్తుంటాం సార్. ఇక్కడ ఏం చేయలేదు నేను, పెన్ అండ్ స్కేల్ రెండే వాడినా. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే ప్రొట్రాక్టర్ వాడి ఉంటారు అనుకుంటారు. లేదు, జస్ట్ ఇక్కడ ఏం లేదు. ఫస్ట్ ఒక స్క్వేర్ గీసి ఆ స్క్వేర్ లో సరైనటువంటి పాయింట్స్, అంటే ఇక్కడ ఒక పాయింట్ గుర్తించినాం, దానికి అడ్జసెంట్ సైడ్ దగ్గర ఒక పాయింట్, దానికి అడ్జసెంట్ సైడ్ అడ్జసెంట్ సైడ్, అవే కదా రంగోలీలు ముగ్గులు అన్ని అవే కదా.
స్క్వేర్.
వాటిల్లో కూడా మనం పిల్లలకు Mathematics అబ్జర్వ్ చేయించాలనే ఉద్దేశంతో ఇది చేసినాను.
ఇక ఇది తీసుకున్నట్టయితే సిగ్మా ఎన్ క్యూబ్, శ్రేణులు చాలా కష్టం పిల్లలకు, శ్రేణుల సూత్రాలు గుర్తుపట్టడం ప్రోగ్రెషన్స్ లో బాగా ఇబ్బంది పడుతుంటారు. దానికోసం సిగ్మా ఎన్ క్యూబ్ ను దీంతో మనం డిరైవ్ చేయొచ్చు సార్. అది కొంచెం వర్కౌట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ 1 1 cube, 2 cube, 3 cube, 4 cube వరకు నేను తీసుకున్నాను. ఇగో ఈ లైన్ వచ్చి 1 క్యూబ్ ఉంటుంది, ఈ లైన్ 2 క్యూబ్ ఉంటుంది, ఈ లైన్ 3 క్యూబ్, ఈ లైన్ 4 క్యూబ్. సో దాన్ని మళ్ళీ ఇట్లా చూస్తే 1 2 3 4 2 4 6 8, అంటే దీనికి మళ్ళీ 3 4 3 6 9 12 4 8 12 16 వచ్చినాయి.
ఇట్లా కూడా చెప్పండి.
ఇది 1 + 2 + 3 + 4. ఇలా 2ను కామన్ తీస్తే మళ్ళీ ఇది కూడా 1 + 2 + 3 + 4. ఇలా 3ని కామన్ తీస్తే అంతే, మళ్ళీ 1 + 2 + 3 + 4 కామన్ తీస్తే ఇంటూ 1 + 2 + 3 + 4 వస్తుంది. సో 1 + 2 + 3 + 4 హోల్ స్క్వేర్ వస్తుంది. రైట్ అప్ ఉంటుంది సార్, ఆ రైట్ అప్ లో చూస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చార్ట్ అంటే లేదు కాబట్టి మేము పెట్టలేను. రైట్, అట్లా సిగ్మా ఎన్ హోల్ స్క్వేర్ అనే ఫార్ములాను మనం దీంతో రాబట్టవచ్చు. అంటే జస్ట్ ఇవేంటి ఇవి అని అంటే పిల్లలు ఆడుకునేటువంటి బిల్డింగ్ బ్లాక్స్.
పిల్లలకి సులభంగా. అవునవును.
ఇది నేను సపరేట్ గా కొన్నదేం లేదు సార్. పిల్లలు ఆడుకుంటూ మీకు ఇంట్రెస్ట్ లేనటువంటి ఏమైనా పడిపోయిన ఉంటే నాకు ఇవి ఉందంటే ఇచ్చిన వాటితో ప్లాస్టర్ పెట్టేసి ఇట్లా సెట్ చేసేసుకున్నాను. ఒక ఫార్ములాను మనం ఇది చేసుకోవడం కోసం సార్. ఇట్లా వేరియస్ ఐటమ్స్ దాదాపుగా మనకు ఫస్ట్ క్లాస్ టు 10th class వరకు ఒక 400 ఆబ్జెక్ట్స్ ఉంటాయి సార్. ఆ 400 ఆబ్జెక్ట్స్ తోటి విత్ ఎనీ పేజ్, ఏ పేజీ తీసినా with TLM with tool students మనం చేయొచ్చు. ఇంకో ఇప్పుడు ఒక ఇది చూడండి సార్, ఓ గేమ్ ఇది సైకలాజికల్ గా పిల్లలకు మనము మెంటల్ గా వాళ్ళ థింకింగ్ ను డెవలప్ చేయడం కోసం. ఇప్పుడు ఈ 4 ప్లేట్స్ ఉన్నాయి ఇక్కడ, ఈ 4 సర్కిల్స్ ఉన్నాయి.
అవును.
ఈ 4 సర్కిల్స్ ని ఇంకో దగ్గర పెట్టాలి. కానీ కండిషన్స్ ఏంటంటే ఒకటి ఒకసారి తీయాలి స్టూడెంట్, అంటే సారీ ఒకటి ఒకసారిగా తీసిన ప్రతిసారి ఒకటే తీయాలి.
ఓకే.
ఎప్పుడు తీసినా ఒకటి మాత్రమే తీయాలి, రెండు తీయడానికి లేదు. తర్వాత చిన్న దానిపైన పెద్దది పెట్టొద్దు. అట్లా వీటిని తెచ్చి ఇంకో దగ్గర పెట్టాలి. ఎవరైతే లీస్ట్ స్టెప్ లో పెట్టగలుగుతారో is the smartest అందాం. అట్లా పిల్లలకి ఎంగేజ్ చేసినాం అనుకోండి, సైకలాజికల్ గా థింకింగ్ నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. పిల్లల్ని మనం ఎంగేజ్ చేయొచ్చు. మనకు ఉన్నటువంటి ప్రాబ్లం వల్ల మల్టీ గ్రేడ్, ఆ మల్టీ గ్రేడ్ ఎంగేజ్ చేయడానికి దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇక్కడ నేను పెట్టేసిన 1 ఒక స్టెప్ అయింది, ఇక్కడ పెట్టేసిన 2 స్టెప్స్. ఇప్పుడు స్టూడెంట్ ఆలోచిస్తాడు ఇది ఎక్కడ పెట్టాలి, దీనిపైన పెడితే ఫౌల్ అవుతాడు, దీనిపైన పెట్టినా ఫౌల్ అవుతాడు.
ఇక్కడ పెట్టాలి.
సో అప్పుడు ఏం చేయాలి, పిల్లలు చెప్తున్నారు ఏం చేయాలి ఇప్పుడు, వెరీ గుడ్, ఇది తీసి ఇక్కడ పెట్టాలి, పెద్దదాని మీద చిన్నది వచ్చింది, అప్పుడు ఇది ఖాళీ అయింది, మళ్ళీ ఇది ఇక్కడ పెడతారు. అట్లా ఎవరైతే తక్కువ స్టెప్ లో పెడతారో is the smartest అని చెప్పేసి మొత్తం ఇవన్నీ వేరే దగ్గర సెట్ అయిపోవాలి. దీనికి కూడా మ్యాథ్స్ ఫార్ములా దాగి ఉంది సార్. ఏం దాగి ఉందంటే ఇక్కడ నేను 4 తీసుకున్నా, స్టాండ్స్ 3 తీసుకున్నా, అంటే number of plates minus 1 stands తీసుకోవాలి.
N minus 1.
Yes, ఈ ఎన్ తీసుకుంటే ప్లేట్స్ ఎన్ తీసుకుంటే ఎన్ మైనస్ 1 తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఎన్ని లీస్ట్ స్టెప్స్ ఎన్ని వస్తాయంటే 15 వస్తాయి. ఇక్కడ 4 స్టెప్స్ కదా, 2 power 4 minus 1, 16 minus 1 15 వస్తాయి.
అవును.
ఒకవేళ ప్లేట్స్ 5 తీసుకున్నాం అనుకోండి, స్టాండ్ 4 తీసుకోవాలి, అప్పుడు 31 స్టెప్స్ లీస్ట్ వస్తాయి. మాక్సిమం కాదు, మినిమం. మాక్సిమం ఎన్నైనా చేస్తాడు, మినిమం లాస్ట్ అంతే, ఎంతకన్నా తక్కువ చేయడు. 15 స్టెప్స్ లో ఇది పూర్తి చేస్తే ఆ వ్యక్తి మంచి కాన్సన్ట్రేషన్ లో ఉన్నట్టు, మంచి అబ్జర్వేషన్ లో ఉన్నట్టు. అంటే దీని వెనకాల కూడా Mathematics దాగి ఉంది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నట్టు.
సో ఏది తీసుకున్నా మీరు, ఫర్ ఎగ్జాంపుల్ ఇదో గేమ్ ఉంది సార్. ఇది మామూలుగా మనం జాదుగారు చేస్తుంటారు, మాయామంత్రాలు అని అంటుంటాం. మాయామంత్రాలు అసలు దాని వెనక ఏం లేదు సార్. మాయామంత్రం అనేది దానికి ఏదో మంత్రాలు ఉన్నాయి, మ్యాజిక్ ఉన్నది, ఏమీ ఉండదు. అయితే సైన్స్ లేదా మ్యాథ్స్, ఈ రెండే ఉంటాయి దాని చుట్టూ.
రెండే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇది చేద్దాం సార్. సార్ మీకు నచ్చిన నీళ్ళకి స్ట్రాస్ తీసుకోండి మీరు, ఎక్కువ ఇంకో రెండు మీరు ఎన్ని తీసిరో లెక్క పెట్టండి సార్. 6 ఉన్నాయి. ఆ 6 ఇన్లు వేసేయండి సార్. ఏం చేసినాం సార్, రెడ్ కలర్ దాని నుంచి వైట్ కలర్ లోకి స్ట్రాస్ వేసినాము. నేను మాత్రం మంత్రం చదువుకుంటాను, అది నేను రైట్. ఇప్పుడు కళ్ళు మూసుకున్నా నేను, కళ్ళు మూసుకొని సార్ ఎన్ని స్ట్రాలు తీసిండో అట్లా అన్ని స్ట్రాలు ఒక్కొక్కటి తీయు. ఇక్కడనే ఉన్నాయి అను, ఏదైనా కళ్ళు మూసుకున్నాడు అందుకే.
అంటే రెడ్ కలర్ అన్నా ఏవైనా
1 2 3 4 5 6. సార్ మీరు తీసింది 6 తీసి కళ్ళు తెరువు పెట్టా తీసినావు కదా, అవి వేసేసాయి, అవి వేసేసాయి. Right sir. ఇప్పుడు ఇంట్లో ఇంతకుముందు రెడ్ ఉండే, ఇప్పుడు ఇంట్లో కల్తీ ఏది సార్?
వైట్.
వైట్. ఎన్ని ఉన్నాయి చూడండి సార్, వైట్ 3 ఉన్నాయి.
మూడు.
ఇంట్లో సార్ రెడ్ ఎన్ని ఉన్నాయి? How can it possible? Student అయితే కళ్ళు మూసుకొని తీసిండు, సార్ ఏమో ర్యాండమ్లీ తీసి ఇచ్చిండు. అయినా సాధ్యం, ఈక్వల్ వచ్చినాయి. ఎట్లా ఈక్వల్ వచ్చినాయి, దాని వెనకాల ఉన్నటువంటి Mathematics ఫార్ములా ఏంది అనేది మనం అబ్జర్వ్ చేస్తే, ఇప్పుడు 6 తీసిండు సారు, మనం కళ్ళు మూసుకొని ర్యాండమ్లీ తీసినప్పుడు మొత్తం రెడ్డే రావచ్చు, లేదా 1 రెడ్ 5 వైట్ రావచ్చు, లేదా 2 రెడ్ 4 వైట్ రావచ్చు. అట్లా ప్రాబబిలిటీ అనేది 6, 0 నుంచి 0, 6 దాకా ఉంటాయి, ఎన్ని రకాలైనా రావచ్చు. అట్లా పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ అనేటువంటి టాపిక్ ఇది లీడ్ చేస్తున్నది. అక్కడ ఎట్లాంటి మాయ లేదు, మంత్రం లేదు, జస్ట్ Mathematics లో ఉన్నటువంటి ఒక చిన్న లాజిక్ ను పిల్లలకు మనం ఇంట్రడ్యూస్ చేసి ఇట్లాంటి యాక్టివిటీ చేసేసి, అంటే ప్రతిదీ పోయి క్లాస్లకు పోయి నేను ఈరోజు ప్రాబబిలిటీ చెప్తా, నేను ఈరోజు కాంబినేషన్ చెప్తా, పర్మిటేషన్ చెప్తా అని చెప్పేసి హెడ్లైన్ రాసుకుంటే చెప్పకుండా యాక్టివిటీ చేసి ఎందుకు అట్లా అయిందో మనం థింక్ చేద్దాం, ఇగో ఇందుకోసం అయింది, that is the combination. ఇట్లా మనం పిల్లలకు చెప్పొచ్చు సార్. అంటే మనం ఎంగేజ్ జస్ట్ థింక్ చేస్తే ఏదన్నా దేన్నైనా Mathematics కింద మనం యూజ్ చేసుకోవచ్చు.
మ్యాథ్స్ అందరు హార్డ్ అనుకుంటారు కాబట్టి ఫీల్ అవుతారు అంతే.
ఎస్, అట్లా కాకుండా ఈజీగా చేయడం కోసం. ఎస్ సార్, ఎస్, దానికోసం ఈ ప్రయత్నం
కాయిన్స్ ఒకటే చెప్తున్నాం మనకు.
సార్.
Okay sir, thank you.
coins సంభావ్యత అంటే Coins ఎగిరేయడం ఒకటే.
ఎస్, సంభావ్యత అనగానే అది మాత్రమే చెప్తున్నా, అదే కాదు చాలా ఉన్నాయి. రైట్ సార్, ఇది రైట్ సార్, ధన్యవాదాలు
అదే ఈ థమ్స్అప్ ముగ్గురు
సార్. ఇవి పక్కన పెద్ద ప్రాజెక్ట్ ఉంటుంది సార్, నల్లవాగు ప్రాజెక్ట్ అని. అది ఒక నేను వర్క్ చేసింది కూడా ఎక్కువ రోజులు అక్కడ నేను 9 years పనిచేసిన సార్ నల్లవాగు స్కూల్లో. సో పిల్లలు వాళ్ళకి బాగా పరిచయం ఉన్నది ఏంటంటే చేపలు పట్టడం అనేది చూస్తుంటారు ప్రాక్టికల్ గా. సో అక్కడ స్థానికత అది ఉన్నది. సో స్థానికంగా అది ఉంది కాబట్టి మనం కూడా ఏం చేద్దామంటే దాన్ని కూడా యూజ్ చేసుకున్నాం. నేనేం చేసిన అంటే పిల్లలకే తెమ్మన్నాను సార్ కూల్ డ్రింక్ మూతలు, వీటిపైన నంబర్స్ వేసినాను. యాక్చువల్గా ఇక్కడ ప్లేస్ లేదు, ఇవి ఒక ట్రేలో వేస్తా. ట్రేలో వేసి ఒక 6 feet దూరంలో స్టూడెంట్ నుంచేసి, ఇది గాలం సార్, అయస్కాంతం ఉంది దీనికి, వాటిని ఇట్లా వేయిస్తాను సార్.
ఇట్లా పిల్లగాడు తీసుకుంటాడు. ఎన్ని చేపలు పడ్డాయి కౌంటింగ్ వచ్చింది, కౌంటింగ్ వస్తుంది. అంటే ఆబ్జెక్ట్స్ ఏమేమి వస్తున్నాయి గమనించండి సార్. ఏ ఏ చేపలు పడ్డాయి, వీటి మీద నంబర్లు ఉన్నాయి, నంబర్ రికగ్నేషన్ వస్తుంది. దాంట్లో పెద్దదేది కంపారిజన్ వస్తుంది, చిన్నదేది అసెండింగ్ ఆర్డర్ రాయు, డిసెండింగ్ ఆర్డర్ రాయు. What is the difference between highest number and least number and greater number, division వస్తుంది. ఎనీథింగ్ ఏదన్నా చెప్పుకోవచ్చు. ఒక క్లాస్ మనం ఎంగేజ్ చేస్తుంటే ఇంకో క్లాస్ లో స్టూడెంట్ దీంతో ఎంగేజ్ అవుతాడు. మల్టీగ్రేడ్ ను మనం అధిగమించడానికి ఇది ఒక టూల్ సార్. అంటే మీనింగ్ఫుల్ మల్టీగ్రేడ్ ఎంగేజ్మెంట్ ఉండాలి. మనం ఏం చేస్తున్నాం అంటే, మనం మీన్స్ నేనని కాదు, మా మిత్రులను కాదు సార్, జనరల్ గా జరుగుతున్నది చెప్తున్నాను. మామూలుగా ఏం చేస్తుంటారంటే మల్టీగ్రేడ్ ఎంగేజ్ చేసేటప్పుడు ఒక పేజీ తీసి పేజీ 4 సార్లు రాయండి ఇట్లా చెప్తున్నాం sir. That is the not a meaningful engage sir. Meaningful engage కోసం వీటిని మనం యూజ్ చేసుకోవచ్చు. అట్లా థమ్స్అప్ బూతలు అంటే ఏది ఆ వస్తువు ఏదైనా కానీ దాన్ని కొంచెం మనం మ్యాథమెటికల్లీ చూస్తే ఏదైనా సాధించవచ్చు.
చేయాలి.
ఎస్, దాన్ని కన్వర్ట్ చేసుకునేది. ఇది చూడండి సార్, ఇది లేడీస్ వాడుతుంటారు జస్ట్ ఇయర్ పిన్. మరి దీన్ని కూడా నేను దీంట్లో కూడా నేను మ్యాథ్స్ చూస్తున్నాను సార్. దీంట్లో ఏం కనబడుతుందంటే it is a circle. ఈ సర్కిల్లో ఇది ఒక పిన్ తీసిన రేడియస్, రైటా సార్? ఈ నుంచి ఇది డయామీటర్ వచ్చింది. నెక్స్ట్ ఇది ఒక కలర్ తీసుకున్న.